హాయ్ అండి, welcome to my channel. నేను మీ కల్పనానండి. ఇవాళ వీడియోలో అయితే ఒక కొత్త ప్రదేశానికి వచ్చామండి. ఈ పక్షుల పండుగ అంటారు కదండి, ఫ్లెమింగో ఫెస్టివల్ ఇది. నేనైతే చిన్నప్పటి నుంచి చూడలేదండి, ఇదే మొదటిసారి రావడం. అదే అందుకని వచ్చాము. ట్రాఫిక్ చూసారా ఎలా ఉందో, చాలా మంది వచ్చారండి. పండగ సెలవులు బాగా ఇప్పుడు ఉంటాయి కాబట్టి అసలు అవన్నీ ఎట్లా ఉన్నాయంటే అంత రద్దీగా ఉంది. ఇదిగో బోర్డు చూడండి, చూపిస్తున్నాను. బోర్డుకి లెఫ్ట్ సైడ్ అండి, లెఫ్ట్ సైడ్ మనం వెళ్ళాలి. అదిగో ఆర్చ్ ఉంది కదా, ఆ సైడ్ వెళ్ళాలి. ఇక్కడంతా మనకి బిర్యానీలని అవని తినేటివన్నీ అమ్ముతున్నారండి. కొంతమంది ఫ్రీగా కూడా పెడుతున్నారు, కొంతమంది అమ్ముతున్నారు. మనకి వాటర్ ఫెసిలిటీ అన్నీ ఉన్నాయండి బాగా. చూసారా, ఆర్చి లోపల నుంచి మనం లోపలికైతే ఎంట్రన్స్ అవ్వాలండి. అది ఎంట్రన్స్ గేట్. అది చాలా బాగుందండి లోపలైతే. ఇంతవరకు అయితే నేను ఎప్పుడు చూడలేదు. చాలా మంది వచ్చారండి, కార్లు, బండ్లు, ఆటోలు, అసలు సందు లేదు. ఈ మొదట్లో అయితే మనకి వాటర్ క్యాన్లు కూడా వాటర్ పెట్టినారండి. ఆ పక్కన కూడా డ్యాన్స్ ప్రోగ్రామ్ అనేది జరుగుతుంది. అది కాసేపు చూసామండి, తర్వాత వెళ్తా ఉన్నాము. కానీ ఎవరైనా పాపం పెద్దవాళ్ళు ఉంటే మాత్రం చాలా ఇబ్బంది అండి. త్రీ కిలోమీటర్స్ నడవాలి, అంత దూరం ఆపేస్తున్నారండి బండ్లు. అలాంటి వాళ్ళు ఉంటే కొంచెం ఆలోచించుకుని వెళ్ళండి. కానీ మధ్య మధ్యలో మనం కూర్చునే దానికి మాత్రం ఉన్నాయండి. అలా వెళ్ళే వాళ్ళు ఉంటే ఇదిగోండి జింకల పార్కు ఇది. ఇక్కడ నుంచి మనం ఇట్లా పోతూ ఉంటే లెఫ్ట్ సైడే వస్తుందండి మనకది. మనకైతే అటు ఇటు చెట్లే ఉంటాయి. ఇదిగోండి వెళ్ళే దారిలో కోతులు అయితే కనపడ్డాయండి. వాటర్ అదిగో మనకు తాగునీరు అక్కడక్కడ కుళాయిలు ఉన్నాయండి. వాటి కాడైతే అదిగో అక్కడ ఉన్నాయి, అవి తీసామండి మేము, మీకు కూడా చూపిద్దామని. చాలా ఉన్నాయండి కోతులు. అది అడవిలాగా ఉంది కాబట్టి బాగా కోతులు అనేది ఎక్కువగా ఉన్నాయి. కానీ ఏం చేయట్లేదండి మనల్ని మాత్రం, వాటి వాటి పని అవి చేసుకుంటున్నాయి. ఇదిగోండి జింకలు చూపిస్తున్నాం చూడండి, ఎంత బాగున్నాయంటే కొమ్ములు అవి అంత అందంగా ఉన్నాయండి జింకలు. దగ్గర నుంచి చూస్తే అంత బాగున్నాయి చూసేదానికి. అవి మనల్ని చూసి భయపడి వెళ్ళిపోతున్నాయండి గత్తరకి. చూసారు కదా, చూసారు కదండి ఎంత బాగున్నాయి జింకలు అనేది. మర్చిపోయానండి చెప్పడం, ఇది సూళ్లూరుపేటలో ఉంటుందండి. ఇది సూళ్లూరుపేట నుంచి మనకు హాఫ్ అన్ అవర్ ఉంటుంది. దీన్ని నేలపట్టు అని కూడా అంటారండి దీన్ని. చాలామంది స్కూల్ పిల్లలు కానీ ఎక్కడి నుంచి ఎక్కడి నుంచో వస్తారండి వీటిని చూసేదానికి, పక్షుల్ని. అవి పండగ సీజన్లో పద్దెనిమిది, పంతొమ్మిది, ఇరవై తేదీ వరకే ఉంటాయంటండి. మూడు రోజులు, ఈ మూడు రోజులే ఉంటాయంట అవి, అందుకని వెళ్తారంట. నేనైతే చిన్నప్పటి నుంచి అనుకున్నాను కానీ ఎప్పుడు వెళ్ళలేదండి. ఇదే మొదటిసారి వెళ్ళడం. ఇన్ని రోజులు కుదిరిందండి నాకు. కానీ వెళ్ళిన దానికి చాలా ఎంజాయ్ చేశానండి, చాలా బాగుంది ఆడనేది. ఇదిగో పక్షులు చూసారా ఎలా ఉన్నాయో. అక్కడక్కడ బోర్డులు అనేది పెట్టారండి పక్షులకి, అవి పేర్లు మనకి చెప్పడానికి అనేది. అదిగో చూపిస్తున్నాను చూడండి, లోపల ఉన్నాయి. భలే శబ్దం వస్తుందండి. మేము తీయలేదు కానీ వాయిస్ ఓవర్ ఇస్తున్నానండి నేను, ఎందుకంటే అక్కడ చాలా జనాలు ఉన్నారు కదండి. ఇదిగోండి పక్షులు కనిపిస్తున్నాయి కదా, చాలా మంది జనాలు సూపర్గా ఉన్నాయండి పక్షులు అయితే మాత్రం. జనాలు అరుపులు రచ్చలుగా ఉండేటప్పటికి నేను వాయిస్ ఓవర్ అక్కడ ఇవ్వలేకపోయానండి, అందుకని వాయిస్ ఓవర్ అయితే నేను ఇస్తున్నాను నేను ఈరోజు.
అట్లాగ ఉంటాయండి. లోపల ఉన్నాయి పక్షులన్నీ అనేది చూసేసి మళ్ళీ మేము కాసేపు అక్కడ కూర్చున్నామండి. చాలా దూరం కదా, అందుకని కాసేపు కూర్చున్నాము. కూర్చొని మళ్ళీ బయలుదేరామండి. ఇదిగోండి పక్షులు చూసారా. బయలుదేరి చాలా లోపలికి వచ్చిన తర్వాత ఒకటిన్నర కిలోమీటర్ అలా వచ్చిన తర్వాత మళ్ళీ ఈ విధంగా అరేంజ్ చేశారండి. వాటరు, ఆహార పదార్థాలు అన్నీ, మనం బాత్రూమ్లు అన్నీ, మనకి ఏదన్నా బాత్రూమ్ వచ్చినా అక్కడే ఉంటాయి అన్నీ. అవన్నీ చూసుకొని మళ్ళీ మనం మూవ్ అవ్వాలండి ముందుకి. మళ్ళీ మూవ్ అవుతానే ఉండాలి. వెళ్ళిన తర్వాత ఎల్లంగా ఎల్లంగా అట్లా వెళ్తూ ఉండాలి. చూసారు కదండి ఇక్కడ ఎలా ఉన్నాయో మనకి. ఇదిగో పక్షులను చూపించుడు వెళ్ళే దారి అని కూడా రాస్తుంటుంది. అక్కడే వాటర్ ట్యాంక్ అవి ఉంటాయి. ఆ సైడే మనం వెళ్ళాలండి. ఇదిగోండి ఇక్కడ అన్నీ అమ్ముతానే ఉంటారు, మనకేం ఇబ్బంది ఏమి ఉండదండి. ఇదిగోండి వాటర్ కుళాయిలు చూపించాను కదా నేను. ఎక్కడైనా అడుగడుక్కి కుళాయిలు అనేది వేస్తున్నారండి తాగేదానికి ఇబ్బంది లేకుండా. ఈ సంవత్సరం బాగానే చేశారంటండి. నాకైతే చాలా బాగా అనిపించింది. ఎందుకంటే అన్ని ఫెసిలిటీస్ ఉన్నాయి కాబట్టి మనకేం ఇబ్బంది అయితే ఏముండదండి. ఇదిగోండి మళ్ళీ ఎంట్రన్స్ ఇది, దానికి పక్షులకి వెళ్ళే దారి అండి ఇది. మళ్ళీ దాంట్లోకైతే వెళ్తున్నాం మేము. అదిగోండి సీతాకు అది సీతాకోక చిలక చూడండి ఎంత అందంగా ఉందో. అలాగ ప్రతి దగ్గర బోర్డు పెట్టి ఒక పక్షిని ఏదైనా ఒక పక్షిని పెట్టేసి చూపిస్తున్నారండి. వాటి పేర్లు అవి ఎలా ఉంటాయి అనేది, ఎక్కడి నుంచి వచ్చాయి అనేది అన్నీ రాస్తున్నారండి బోర్డు మీద అనేది. చూసారు కదా, నేను చూపిస్తున్నాను. అట్లాగే అంత అడవి మార్గం ఉన్నట్టే ఉంటుందండి. అలాగే మనం నడుచుకుంటా వెళ్ళాలి. ఈజీగా త్రీ కిలోమీటర్స్ ఉందండి అది. ఆ పెద్దవాళ్ళు ఎవరన్నా అయితే చాలా ఇబ్బంది పడతారు నిజంగానే. కుర్రాళ్ళు అయితేనే నడవగలరండి కొంచెం. చూసారా, ఇదైతే మనకి ఆర్చిలాగా కట్టారండి. చుట్టూ వాటర్ పోసేసి పక్షులు అనేది అక్కడ నీళ్లు తాగి ఏదైనా ఆడుకుంటుంటాయి కదండి అట్లాగా వాటర్లో, దానికోసం అయితే అది కట్టారండి వాటరు. అక్కడ పుట్ట కూడా ఉందండి, చెట్టుకి పుట్ట కూడా పెట్టింది దాంట్లో, అది కూడా తీసాం మేము. అదిగోండి చూడండి, అది ఆ చెట్టుకి పుట్ట అనేది పెట్టేసింది అక్కడ. ఇదిగోండి మళ్ళీ రంగురంగులు సీతాకోక చిలకలండి అన్నీ ఇట్లాగే మనకి దేనికి దానికి వేసి ఏదో గూడు బాత్ అంటండి. చాలా పెద్దదిగా ఉంది అది చూసేదానికి బొమ్మ, మీకు ఎట్లా కనిపిస్తుందో కానీ నేను అందుకని తీయమని చెప్పాను. చాలా బాగుందండి అదైతే. దాన్ని లావుగా పెద్దదిగా ఉంది విగ్రహం అది. ప్రతి దానికి అలాగే రాశారండి, ఏ పక్షికి రాసి దాని డీటెయిల్స్ అంతా రాశారు. చూశారు కదా, అక్కడైతే పచ్చగా ఉండిందండి వాతావరణం కానీ అక్కడ అదే అదంటారు కదా, అదంతా తీశాను మీకు బాగా చూపిద్దామని. చాలా పచ్చగా ఉండిందండి. అలాగ మళ్ళీ ఇంకొంచెం మూవ్ అవ్వాలి మనం, ఆ చెట్లలోనే మూవ్ అవుతానే ఉండాలండి కొంచెం దూరం దాకా. ఇక్కడెక్కడ మనకి పక్షులు అనేది కనపడవు, ఓన్లీ బోర్డులు మాత్రమే పెడతారండి ఇక్కడ. తర్వాత మనం ఎల్లంగా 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 ఆర్చి చూడండి, చెట్లతోనే ఆర్చ్ అనేది తయారైంది ఇక్కడ. ఎంత బాగుందో చూడండి. ఇలాంటివి చూడాలంటే చాలా ఇది ఉండాలండి. ఇన్ని రోజులు ఎందుకు మిస్ అయ్యామా మనం నెల్లూరులో ఉండి కూడా అనిపించింది నాకు మొదటిసారి. మనం ఇట్లా వెళ్ళి ఇట్లా కింద నుంచి రావాలంటండి ఇది. అలాగ వచ్చేవాళ్ళు వాళ్ళు.
తర్వాత అందరూ ఇట్లాగే వెళ్తామండి, నేరుగా వెళ్ళాలి. వెళ్ళి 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 అదిగో అట్లాగా చుట్టూ చెట్లేనండి. ఎక్కడ అదిగో ఫ్లవర్స్ చూడండి ఎంత అందంగా ఉన్నాయో వస్తుంటే ఫ్లవర్స్ అనేది అంత బాగున్నాయి. దాని వెనకేనండి అవన్నీ పక్షులు వచ్చి వాలేది చూపిస్తాను మీకు ఇప్పుడు. నేను అంతలోపల పూలు అనేది బాగున్నాయని క్యాప్చర్ చేశాను. ఇదండి చూడండి, మనకి వాటర్ మీద అక్కడక్కడ చెట్లు ఉంటాయండి, వాటి మీద వాలుంటాయి. ఇవి ఇవి ఎక్కడెక్కడి నుంచో వస్తాయంటండి. రకరకాల పక్షులు ఇక్కడ వచ్చి వలస ఉంటాయంటండి మూడు రోజులు అనేది. చూడండి ఎలా వస్తున్నాయి అనేది ఎగరుతుంటే చూపిస్తున్నాను చూడండి. అన్ని పక్షులేనండి, ఎంత వాళ్ళు ఉన్నాయంటే చూడండి. మళ్ళీ వస్తానే ఉన్నాయి, మేము అన్ని తీస్తానే ఉన్నాం. ఎక్కడెక్కడి నుంచో వస్తున్నాయండి ఎగురుకుంటా. ఇవి వచ్చి ఆ చెట్ల మీద అనేది వాలుతున్నాయి. ఆ వాలినప్పుడు మళ్ళీ ఏంటంటే మళ్ళీ లేచి మన మన జనాలను చూసి వాటికి గత్తర అనిపిస్తుందండి పాపం. అందుకే అవి లేచి లేచి మళ్ళీ దాని మీదే వాలుతున్నాయి పాపం. చూసారా ఎంత బాగున్నాయండి చూసేదానికి మాత్రం. మీకు ఎలా కనిపిస్తున్నాయో కానీ చాలా బాగున్నాయి అయితే చూసేదానికి. అక్కడ పక్షులు అనేది ఎన్ని రకాల పక్షులండి, చాలా బాగుండింది అక్కడైతే లొకేషన్ అయితే మనకి. అందుకని కాసేపు తీసానండి మీకు కూడా చూపిద్దామని. చూసారు కదా ఎంత బాగుందో. నాకైతే చాలా సంతోషం అనిపించిందండి ఈసారి ఫస్ట్ టైం నేను వెళ్ళి చూడటం కూడా. వాటర్ చూడండి ఎంత బాగున్నాయో. అక్కడక్కడ మనకి పచ్చగా అనేది మొలిసేస్తుంది, అదేందో చెట్లు భలే ఉండిందండి అవి చూడటానికి. చిన్న చిన్న చెట్లుగానే ఉన్నాయి. ఎందుకండి పక్షి చూసారా అసలు ఎంత పెద్ద పక్షులు అంటే మీరు నమ్మరుగానండి. ఒకటైతే చూశాను నేను, అసలు ఎంత పక్షి వచ్చిందో ముందుకు వచ్చిందండి అది. చాలా భయపడ్డాను నేను అది. అంతలా పక్షులు నేను చూడటం ఇదే మొదటిసారి. చాలా బాగా అనిపించిందండి నాకైతే. చూడండి అట్లా ఎగిరిపోతున్నాయి, అలా ఎగిరిపోయి అదిగో పెద్ద పక్షి అండి అది. మీకు ఎలా కనిపిస్తుందో కానీ చాలా పెద్దది అనిపించింది అది, మాకు భయం వేసినట్టు అనిపించేసింది అది. ఎంత బాగా ఎగురుతుందో అది. అదిగో అలా వస్తుందండి అది. మనం చూసేటప్పటికి అవికి వాటికి కంగారే కదండి పాపం. ఎంతమంది జనం ఉన్నారో ఆ జనాన్ని చూసి వాటికి కూడా కంగారు ఎక్కువే అయిపోయి ఉంటుంది. దగ్గర నుంచి అయితే చూపించట్లేదండి, కొంచెం దూరం నుంచి చూపిస్తున్నారు. దూరం నుంచే క్యాప్చర్ చేసుకోవాలి మనం. తర్వాత ఎవరన్నా చిన్నపిల్లలు ఏదన్నా లొకేషన్ చూడాలి అనుకుంటే మాత్రం ఖచ్చితంగా రావాల్సిందండి ఇక్కడికి. ఫ్లేమింగ్ అదే ఫ్లెమింగో ఫెస్టివల్ అంటారు కదా, దాన్ని అయితే ఖచ్చితంగా చూడండి. మీకు ఎలా అనిపించింది అనేది నాకు కామెంట్ చేయండి. అంత బాగుందండి చూసేదానికైతే మాత్రం. పిల్లలు చాలా ఎంతో ఇష్టపడతారు దీన్ని మాత్రం. పద్దెనిమిది, పంతొమ్మిది, ఇరవై తేదీ మాత్రమే ఉంటాయండి మూడు రోజులు. అందుకని తప్పకుండా విజిట్ చేసేవాళ్ళు ఎవరన్నా ఉంటే చూసి చూడండి, మర్చిపోవద్దు. ఇప్పుడైతే మనం తర్వాత మళ్ళీ రిటర్న్ అయ్యామండి. రిటర్న్ అయ్యి వస్తూ ఉంటే ఈ ఎర్రచందనం చెట్లు అయితే ఉన్నాయండి, అవి అయితే మీకు చూపిస్తున్నాను చూడండి. ఆ లైన్ అంతా ఉన్నాయండి, ఇంకో దారి ఉంది దాంట్లో వెళ్ళేదానికి. ఆ లైన్ అంతా ఎర్రచందనం చెట్లే ఉన్నాయండి. చూసారు కదా, భలే అనిపించిందండి చెట్లు చూస్తే. ఆ తర్వాత వస్తూ ఉంటే మా మా వారు చూపిద్దాం దగ్గర నుంచి అని అంటే సరే అని చూపించారండి. ఇదండి ఇవాళ వీడియో. మీకు కానీ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. వీడియో మీకు నచ్చినట్లయితే కామెంట్ చేయండి.